అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటి గురువారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ప్రయత్న కార్యాలు ఆలస్యంగా సఫలమవుతాయి. చెడు పనులకు దూరంగా ఉండటం మంచిది. మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవారు మీ పక్కనే ఉన్నారు, జాగ్రత్త. వ్యూహాత్మకంగా అడుగు ముందుకు వెయ్యండి. ఇక ఈ రాశి వారికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు కోరుకున్నది అప్రయత్నంగా ఉంటుంది. రిపీట్, మీరు కోరుకున్నది అప్రయత్నంగా లభ్యమవుతుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. ప్రారంభంలో సమస్యలు కొంత చిరాకు పరిచినా అధిగమిస్తారు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. రావాల్సిన డబ్బు అందుతుంది. వివాహ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఇంటి నిర్మాణాలు కాస్త నిదానంగా సాగుతాయి. వ్యాపారంలో అనుకోని లాభాలు ఉంటాయి. బంధుమిత్రులతో అనుకూలత ఉంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభాన్నిస్తాయి. విష్ణు ఆరాధన శుభప్రదం. ఆధ్యాత్మిక చింతన ఉంటుంది. వ్యాపార ఉద్యోగాలు లాభసాటిగా ఉంటాయి. అత్యుత్తమ కాలం నడుస్తోంది. అదృష్ట యోగం విశేషంగా ఉంది. అవసరాలకు తగిన ప్రణాళికలు రచించుకోండి. కోరుకున్నట్టే జరుగుతుంది. స్వల్ప ప్రయత్నం మహా ఫలితాన్నిచ్చింది. వృత్తి ఉద్యోగాల్లో పైకొస్తారు. మిత్రబలం పెరుగుతుంది. ప్రయాణాలు కలిసొస్తాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో పెట్టుబడులు సమకూర్చుకుంటారు. చక్కని ప్రణాళికలు వేసుకుంటారు. ఆహ్వానాలు అందుతాయి. వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాలు సంతృప్తినిస్తాయి. మంచి కాలం నడుస్తోంది. విజయం త్వరగా లభిస్తుంది. పెద్దవారి సహకారం ఉంటుంది.
ఆలోచనలు సఫలీకృతమవుతాయి. అదృష్ట ఫలాలు అందుతాయి. ఆర్థిక స్థితి బాగుంటుంది. సుఖ సంతోషాలతో కాలం గడుస్తుంది. పట్టుదలతో ప్రయత్నించి గొప్పవారవుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఖర్చులు తగ్గించుకోవాలి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు చాలా బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఎక్కువ ఆర్థిక ప్రయోజనాల కోసం పాలు ఉపయోగించి రాత్రి ఇంధనం పొయ్యిని ఆపివేయండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.